ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా అఖిల గాండ్ల తేలికల సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఒంగోలు గానుగపాలెంలో మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా అఖిల గాండ్ల తేలికల సంఘం జిల్లా అధ్యక్ష కార్యవర్గ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే, సరిపోయింది.
పుట్టినరోజు, జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు. అఖిల గాండ్ల తెలికుల సంఘం యొక్క ప్రధానమైన వ్యక్తులందరూ ఇక్కడికి ఈ పుట్టినరోజు వేడుక జరుపుకునే దానికోసం వచ్చి ఉన్నారు.
అందరూ రావాలి. వందే మాతరం, వందే మాతరం, జై జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మోదీ, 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 మోదీ. మోదీ, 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 మోదీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇదే పడిద్దిలే, పోండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రకాశం జిల్లా గాండ్ల తేలికల సంక్షేమ
మాది గానుపాలెము. మేము గాండ్ల సంఘం, మాది గాండ్ల సంఘము, అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం, ప్రకాశం జిల్లా. ఈ గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం అనేది ఇండియా వైడ్గా మా కులస్తులు అందరూ ఉన్నారు. ఇది అందరికీ మాకు అంత ముందంటే ఈ మధ్య తెలుస్తా వచ్చింది. మా గాండ్ల తెలుగులు నూనె తెలుసు, నూనె తీసేది గాండ్ల సంఘం. మా గుర్తులో ఇప్పుడు గాండ్ల సంఘం ఈ నూనె ఆధారం కాకపోయేసరికి విడిగా వేరే వృత్తులు పోతున్నాము. మా సంఘాన్ని డెవలప్మెంట్ చేసుకుని మా నూనె గానుగలు ఏర్పాటు చేసుకుని గవర్నమెంట్ ద్వారా మాకు ఏదైనా కోఆపరేషన్ చేయడానికి ఆ విధంగా సహకరించాలని కోరుతున్నాము. ఇది గాండ్ల సంఘం మా నూనె సబ్సిడీ కరెంట్ ఇచ్చి, నూనె గానుగ కరెంటు సబ్సిడీ ఇచ్చి మా కులానికి తోడ్పడమని నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాము.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి 75వ పుట్టినరోజుకి మన గానుగపాలెంలో సెంటర్లో అఖిల గాండ్ల తెలికుల సంఘ అందరూ చేరి ఆయన జన్మదిన శుభాకాంక్షల తరఫున కేక్ కట్ చేసి అందరము ఇది ఎంజాయ్ చేస్తున్నాము. సో ఈ అదృష్టాన్ని కల్పించిన, ఈ అదృష్టము మా అందరు కల్పించిన నరేంద్ర మోదీ గారు నూరేళ్ళు కలకాలంగా జీవించాలని కోరుకుంటున్నాము. మా అందరి ఆయుష్ చేర్చుకొని ఆయన మన ప్రధానమంత్రిగా భారతదేశ ప్రపంచంలో మన భారతదేశాన్ని ఒక గొప్పగా ఒక పేరు భారతదేశాన్ని పేరు ప్రఖ్యాతులు తెచ్చిన నరేంద్ర మోడీ గారికి జన్మదా రుణపడి ఉంటాము. ఆయనకి ఈ రోజు భారతదేశ ప్రజలు అంటే గొప్పగా ప్రపంచంలో గొప్పగా చెప్పుకునే ఇది అంత గొప్పగా చెప్పుకుంటున్నాము. అది ఎందువల్ల అంటే అది ఒక only one man, only one man, only one man Narendra Modi. ఆయన వలన ఈ రోజు భారతీయులందరూ మేము we are Indians, we are Indians అని గట్టిగా చెప్పుకోగలుగుతున్నారు. సో ఈ అవకాశం ఇచ్చిన మా గాండ్ల తెలుకుల అందరి సంక్షేమ సంఘం అందరికీ, అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలకి, ఒంగోలు ప్రజలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు,
పేపర్కి రా, పేపర్కి మధ్యలోకి రా అంట.
ఈరోజు మన ప్రధానమంత్రి వర్యుల యొక్క పుట్టినరోజు దినోత్సవాన్ని గానుగపాలెంలో గాండ్ల సంక్షేమ సంఘం తరఫున ఘనంగా చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మా కులస్తులైనందువలన మేము చాలా గర్విస్తున్నాము. ఆయన ఆశయ సాధనలో అడుగంటి ఉంటామని, ఆయన వెంట అడుగంటి జీవితాంతం ఉంటామని, ఇలా ఆయన ఇంకా చాలా సంవత్సరాల కాలం ప్రధానమంత్రిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్కారం.
గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మన గాండ్ల తెలుగు సంఘంలో చాలా గర్వకారణం. ఆపరేషన్ సింధూర్ కానీ లేకపోతే మన దేశ ప్రగతికి ముందుకు తీసుకెళ్తున్న మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ప్రకాశం జిల్లా అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘంలో ఊటుకూరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అంతా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా కులమైన గాండ్ల తెలుగుల సంఘానికి చాలా thanks. ఇంకా చేస్తున్నందుకు మన మోదీజీ గారికి లేకపోతే మన అందరికీ చాలా సంతోషంగా ఉంది. చాలా thanks.
ఉన్నాము మేము. మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మా గానుగపాలెం మేము తన జన్మదిన చేసుకుని అతని నాయకత్వంలో దేశం సుభిక్షంగా ఉన్నది.
మన టౌన్ అధ్యక్షుడు ప్రసాద్ బాబు గారికి
అక్కడ నాయకత్వం వల్ల అందరూ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి నాయకుడు మన కులంలో పుట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా అతను ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళుగా ఉండాలని కోరుకుంటున్నాను.
పక్కన.
మా పాప ఆపారా?
చెప్పు చెప్పు.
మన అధ్యక్షులు మా ప్రసాద్, ఊటుకూరు ప్రసాద్ వారి ఆధ్వర్యంలో తిరుగుతుంది.
అమ్మ, కొద్దిగా యువతలు రమ్మా. మీరు ఈ పక్క రండి మేడం, వాళ్ళు దూరంగా మనోడు.